ఇప్పుడు మనం మొక్కజొన్న అంటే Maize అని పిలుస్తాం ఇంగ్లీష్లో. మొక్కజొన్న ఏంటంటే ఇది ఒక రకంగా ఆహార పంటే, కానీ ప్రపంచవ్యాప్తంగా దీన్ని ఇప్పుడు పశుగ్రాసంగా పండిస్తున్నారనమాట. పశుగ్రాసాన్ని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే ఫోడర్ క్రాప్గా పండిస్తున్నారు. అది లాస్ట్ టైం ఒకసారి ఎస్ఎస్సి బీటీ ఏంటంటే ఈ క్రింది వానిలో పశుగ్రాసంగా పండిస్తున్న పంట ఏదని అడిగారు. అదేంటంటే మొక్కజొన్న. మొక్కజొన్నని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే Maize అని పిలుస్తారనమాట. రైట్. అయితే మొక్కజొన్న ఏ కాలపు పంట? ఏ కాలపు పంట అనేసరికి ఖరీఫ్ కాలంలో పండుతుందన్నమాట. మొక్కజొన్నకి ఎంత నీరు అవసరం అడిగారు అనుకోండి. రెండోది seventy five to hundred centimetres వర్షపాతం అవసరం. తర్వాత ఎంత ఉష్ణోగ్రత అంటే ఎంత టెంపరేచర్ కావాలనేసరికి మూడోది ఏంటి అనేసరికి twenty one to twenty seven degrees centigrade ఉష్ణోగ్రత అవసరం అన్నమాట. ఇది మొక్కజొన్నకి కావలసిన నేలలు అని అడిగితే నాలుగోది బంగారు నేలలు అని చెప్పాలి. బంగార్ బంగార్ దీన్ని ఏమని పిలుస్తాము అంటే పురాతన ఒండ్రు నేలలు అని పిలుస్తాం. పురాతన ఒండ్రు నేలలు. వీటిని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే old alluvial soils. A L L U V I A L S O I L S, old alluvial soils అని పిలుస్తాం అన్నమాట. ఇక్కడ మీకు ఏంటనేసరికి ఐడెంటిఫికేషన్ మెథడ్ కావాలి మనకి. ఇది ఖరీఫ్ కాలంలోనూ పండుతుందా అనేసరికి మనం ఒకసారి జాగ్రఫీ అనేసరికి మళ్ళీ చెప్పాను మీకు నేను, చదవడానికి కాదు చూడటానికి. ఖరీఫ్ కాలం అంటే ఎప్పుడు అది? జూన్ టు సెప్టెంబర్ కదా. ఒక్కొక్కసారి అక్టోబర్లో కూడా కట్ చేస్తారు. జూన్ టు సెప్టెంబర్ మధ్య వచ్చే పండగ ఏదైనా ఉంది అంటే వినాయక చవితి ఉంటుంది. వినాయక చవితి అనేసరికి ఎప్పుడు చేస్తారు? అయితే ఒక్కొక్కసారి ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ చేస్తారు. వినాయకుడు నెత్తి మీద ఏం కడతారు? పాలి కడతారు. ఆ పాలి మీద కొన్ని ఫ్రూట్స్ ఎలగడతారు. అందులో ఒకటి ఏంటి అంటే మొక్కజొన్న ఉంటుంది. అది ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే అది మనం ఏ కాలంలో పండిస్తాము అనేసరికి ఖరీఫ్ కాలం అంటే వర్షాకాలంలో మనం పండిస్తాం. మీరు గుర్తుపెట్టుకునే విధానం. తర్వాత ఏంటి అనేసరికి బంగారు నేలలు అనేసరికి ఎలా మేషర్ గుర్తుపెట్టుకోవాలనుకుంటే బంగారు నేలలు బంగారు నేల అనేసరికి గుర్తుపెట్టుకున్న విధానం ఏంటంటే బంగారం ఏ కలర్లో ఉంటుంది? ఎల్లో కలర్లో ఉంటుంది. మరి మొక్కజొన్న ఏ కలర్లో ఉంటుంది? ఎల్లో కలర్లో ఉంటుంది. కాబట్టి మొక్కజొన్న ఏ నేలల్లో పండుతుంది అంటే బంగారు నేలల్లో పండుతుంది. అంటే ఐడెంటిఫికేషన్ అన్నమాట. రైట్. తర్వాత ఇండియా మొత్తం మీద ఖరీఫ్ కాలంలో పండిస్తారంటే ఎగ్జాక్ట్లీ ఇండియా మొత్తం మీద ఖరీఫ్ కాలంలోనే మొక్కజొన్నను పండిస్తారు. కానీ కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ఉదాహరణకి ఒక రాష్ట్రం ఏది అనేసరికి బీహార్. బీహార్లో ఏ కాలంలో పండిస్తారు అంటే దీన్ని రబీ కాలంలో పండిస్తారు. చూడండి, రబీలో రెండో అక్షరం బి, బీహార్లో మొదటి అక్షరం బి. అంటే ఒకవేళ బిట్ ఇచ్చాడు అనుకోండి, ఈ క్రింది వానిలో రబీ కాలంలో ఏ రాష్ట్రంలో మొక్కజొన్నను పండిస్తున్నారు అనేసరికి ఏ కాలంలో పండిస్తున్నారు? రబీ కాలం అంటే ఏ రాష్ట్రంలో పండిస్తారు అనేసరికి బీహార్లో పండిస్తారు. ఓకేనా? రబీ అనేసరికి రెండో అక్షరం ఏంటి? బి. బి అంటే ఏ స్టేట్ ఉంది? బీహార్ ఉంటుంది. అవి మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. తర్వాత మొక్కజొన్నను ఎక్కువగా పండిస్తున్న రాష్ట్రాలు ఏవైనా ఉన్నాయి అంటే మీకు భారతదేశంలో మొక్కజొన్న ఎక్కువగా పండిస్తున్న రాష్ట్రాలు అనేసరికి ఒకటి కర్ణాటక రాష్ట్రం, ఈ ఏరియాలో ఉంటుంది ఇది. ఒకటి కర్ణాటక, ఇది కర్ణాటక, this is Karnataka. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఏపీ, యూపీ. ఈ బెల్ట్ అంత ఉంది కదా, చూస్తున్నారు కదా, ఈ బెల్ట్ మొత్తం ఏం పండిస్తారు అనేసరికి మొక్కజొన్న ఎక్కువగా పండిస్తారు. అంటే ఇక్కడ విషయం ఏంటి అనేసరికి మెజార్టీ సూపర్లేటివ్ ఏది అనేసరికి కర్ణాటక ఎక్కువగా మొక్కజొన్నను పండిస్తుంది. ఒకప్పుడు యూపీ ఎక్కువ పండించేది, కానీ ఇప్పుడే కర్ణాటక ఎందుకు పండిస్తుందంటే మొక్కజొన్న పంట దేని మీద ఆధారపడి ఉంటుందంటే అక్కడ ఉన్న పౌల్ట్రీ మీద ఆధారపడి ఉంటుంది. ఒకప్పుడు పౌల్ట్రీ ఇండస్ట్రీ బాగా ఉండదు, ఉత్తరప్రదేశ్ ఉండేది. ఆ తర్వాత ఏమైందంటే సౌత్ ఇండియాలోని సమ్ ఆఫ్ the caste, ఇక్కడ అది మెన్షన్ చేయకూడదు కానీ తప్పదు, చౌదరీస్ కానీ రెడ్డీస్ కానీ వాళ్ళు ఏం చేస్తారు అంటే కర్ణాటక మైగ్రేట్ అయిపోయి అక్కడ వాతావరణం బాగా ఉండడం వల్ల అక్కడ ఎక్కువగా కోళ్ళ ఫారాలు స్టార్ట్ చేశారు. ఈ కోళ్ళ ఫారాలు ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఆటోమేటిక్గా ఏంటంటే కోళ్ళు తినడానికి ఏముంటుంది, మెయిన్ ఫీడ్ ఏంటి అనేసరికి మీకు మొక్కజొన్న ఎక్కువగా పండిస్తారు. అందుకే ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో కూడా మొక్కజొన్నకు ఎక్కువగా వేయడం మీరు చూసే ఉంటారు. ఆ మొక్కజొన్న ఎవరు కొనుక్కుంటారంటే పౌల్ట్రీ వాళ్ళు వచ్చి కొనుక్కొని వెళ్తారు. మొక్కజొన్న తినడం వల్ల ఏమవుతుందంటే కండపుష్టి పెరుగుతుంది, బ్రెయిన్కి ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా వెళ్తాయి. అందుకే సినిమాల్లోని ఇంటర్వెల్లోని చూశారు కదా మీరు, పాప్కార్న్ అమ్ముతారు. ఎందుకంటే ఎంత మంచి సినిమా అయినా తలనొప్పి రావడం గ్యారంటీ, అంటే ఆక్సిజన్ లెవెల్స్ లేవు. అందుకని వాళ్ళు ఏం చేస్తారు అనేసరికి పాప్కార్న్ ఎక్కువగా అమ్ముతారనమాట. ఆ టైంలో ఎక్కువ మంది పాప్కార్న్ చూస్ చేస్తారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అనేసరికి, మొక్కజొన్న ఏ కాలపు పంట? భారతదేశ వ్యాప్తంగా ఖరీఫ్ కాలంలో పండుతుంది. కావలసిన ఉష్ణోగ్రత, కావలసిన వర్షపాతం. మరి రబీ కాలంలో ఏ రాష్ట్రంలో పండిస్తారు అంటే, రబీ అంటే ప్రశ్నలోనే సమాధానం ఉంది, బీ ఉంది కదా, బీహార్లో ఎక్కువగా పండిస్తారు. మరి మొక్కజొన్న పసుపుగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది అంటే కొన్ని ఎర్రగా ఉంటూ ఉండొచ్చు, కానీ పసుపుగా ఉంటుంది కాబట్టి పసుపుగా ఉన్నటువంటి లోహం ఏది అంటే బంగారం. కాబట్టి బంగారు నేలలు ఎక్కువగా పండుతుంది. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇండియాలో ఎక్కువగా మొక్కజొన్న పండించే రాష్ట్రం ఏది అనేసరికి కర్ణాటక అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా మొక్కజొన్నను పండించినటువంటి దేశం ఏదైనా ఉందా అంటే U S A, United States of America. ఆ దేశంలో ఎక్కువగా ఏం చేస్తారంటే మొక్కజొన్నని పశుగ్రాసంగా పండిస్తారు. వాళ్ళు చైనా దేశానికి ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తారు. చైనాలో పందులు ఆవులు ఎక్కువ తినడం వల్ల కండపుష్టి ఎక్కువగా వస్తుంది. మన దగ్గర అయితే కోళ్ళు తింటాయి, అంతే, అంతమించి ఇంకే లేదు. మన దగ్గర ఏం తింటే అక్కడ ఏం తింటే అని అడగడు. అడిగేది ఏంటి అనేసరికి ప్రస్తుత పశుగ్రాసంగా పండించబడుతున్నటువంటి పంట ఏది అంటే మొక్కజొన్న. ఇది కన్ఫర్మ్. ఇది భారతదేశం మొత్తం మీద ఏ కాలం? ఖరీఫ్ కాలం. మరి బీహార్లో ఏ కాలంలో పండిస్తారు? రబీ కాలంలో పండిస్తారు. కావలసిన ఉష్ణోగ్రత, కావలసిన వర్షపాతం మీరు కొంచెం జస్ట్ చూసుకోండి అంతే, అంతకుమించి మరొకట్లేదు. ఓకే కదా, రైట్. తర్వాత నెక్స్ట్ ప్రత్తిని పండించినటువంటి రాష్ట్రాలు ఏంటి, ప్రత్తికి కావలసినటువంటి క్లైమేటిక్ కండిషన్స్ ఏంటి, ప్రత్తి ఏ నెలల్లో పండుతుంది, దీని మీద మీకు నూటికి నూరు శాతం వచ్చే బిట్ ఇది. ఓకేనా, రైట్. ప్రత్తి ఏ కాలంలో పండుతుంది అనేసరికి నెంబర్ వన్, దీన్ని ఇంగ్లీష్లో Cotton అంటాం, సిఓటిటిఓఎన్, Cotton అని పిలుస్తాం ఇంగ్లీష్లో. ప్రత్తి ఏ నేలల్లో పండుతుంది లేకపోతే ఏ కాలంలో పండుతుంది అంటే మొదటిది ఖరీఫ్ కాలంలో పండుతుంది, ఖరీఫ్ నెంబర్ వన్. మీరు చాలా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి పంటకు టెంపరేచర్ ఎంత కావాలంటే same twenty one to twenty seven degree centigrade ఉష్ణోగ్రత కావాలి. వర్షపాతం ఎలా ఉండాలి అనేసరికి తక్కువ వర్షపాతం ఉండాలి, వర్షపాతం తక్కువ ఉండాలి, ఉష్ణోగ్రత ఎక్కువ ఉండాలి. తర్వాత ప్రతి పంట కాలం ఎంత అనేసరికి ఆరు నుంచి ఎనిమిది నెలలు చెప్తాం.
ఇంకా ఇంపార్టెంట్ ఏంటి అనేసరికి ప్రత్తికి సుమారుగా రెండు వందల పది రోజులు మంచు రహితంగా ఉండాలి. అంటే మంచు లేకుండా ఉండాలి. ఇది లాస్ట్ టైం ఇదే బిట్టు ఎంటీఎస్లు ఇచ్చాడు. ప్రత్తి పంటకు ఎన్ని రోజులు మంచు లేకుండా ఉండాలంటే రెండు వందల పది రోజులు. ప్రత్తి పంట కాలం ఎంత అనేసరికి ఆరు నుంచి ఎనిమిది నెలలు. ఇక్కడ వర్షపాతం ఎలా ఉండాలి అనేసరికి తక్కువ ఉండాలి. ఎలా ఉండాలి? తక్కువ. ఇవన్నీ అయ్యే కదా మేషారు, ఒకటి చెప్పలేదు కదా అంటే చెప్తాను, గాబరా పడకండి. ప్రత్తి ఏ నేలల్లో బాగా పండుతుంది అనేసరికి నల్లరేగడి నేలల్లో పండుతుంది. నల్లరేగడి నేలలు ఇంగ్లీష్లో ఏమని పిలుస్తాము అంటే black cotton soils. Black B L A C K black, C O T T O N cotton, S O I L S ఏంటవి? సాయిల్స్. బ్లాక్ Cotton సాయిల్స్లో పండుతుంది. ఇది నార్మల్గా అంటే మామూలుగా అడిగే బిట్ ఇది. ప్రత్తి ఏ నేలలో పండుతుందంటే నల్లరేగడి నేలలో పండుతుంది. మనం గుర్తుపెట్టుకున్న విధానం ఏంటి అంటే జనరల్గా మీరు చూడండి, ఒత్తు ఐడియా ఉంది కదా, దీపపొత్తు. దీపపొత్తు దేంతో తయారు చేస్తామంటే ప్రత్తితో తయారు చేస్తాం. అది మనం దీపంలో పెట్టి వెలిగించాం. పెద్దగా పెద్దగా లెక్కలేదు, మామూలుగా వచ్చిన అది ఏమవుతుంది? ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత వెలిగినటువంటి దీపం ఆరిపోయింది అంటే ప్రతి చివర ఏ రంగు మనకు కనిపిస్తుంది? నల్లగా ఉంటుంది. అంటే ప్రత్తి ఏ నేలల్లో ఏర్పడుతుంది, ఏ నేలలో పండుతుంది అంటే నల్లరేగడి నేలలో పండుతుంది. ఆ నల్లగా అయిపోవడానికి కారణం ఏంటంటే అగ్నే కదా, దీపమే కదా, రైట్. కాబట్టి నల్లరేగడి నేలలు ఏర్పడడానికి కారణం ఏంటంటే అగ్నిశిలలు అంటాం. ఏ శిలలు అవి? అగ్నిశిలలు. అగ్నిశిలల్ని ఇంగ్లీష్లో ఇగ్నిస్ రాక్ అని పిలుస్తాం. ఐజిఎన్ఈఓయుఎస్ ఇగ్నిస్ రాక్స్ అని పిలుస్తాం. అర్థమైంది కదా, రైట్. అయితే ఈ రకమైనటువంటి బ్లాక్ Cotton సాయిల్స్ మన ఇండియాలో ఏ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నాయి అంటే ఈ ఏరియాకి వెళ్ళారండి. చూశారు కదా, ఇదంతా ఏ పీఠభూమి? దక్కన పీఠభూమి. ఇదంతా కూడా దక్కన పీఠభూమి. ఈ దక్కన పీఠభూమికి పశ్చిమ వైపున మరియు పశ్చిమోత్తర అనేసరికి వాయు ప్రాంతంలోని ఎక్కువగా మీకు డెన్సివ్గా ఈ బ్లాక్ Cotton సాయిల్స్ ఉంటాయి. ఈ జోన్ అంతా కంప్లీట్గా ఏం పండిస్తాడంటే సిఓటిటిఓఎన్ ఏంటది? Cotton పండిస్తాడు. దక్కన పీఠభూమి మీద ఉన్న నల్లరేగడి నేలలో ఏం పండిస్తాడంటే Cotton విపరీతంగా పండిస్తాడు. మీరు సింపుల్గా చెప్పాలంటే దక్కన పీఠభూమి మీద ఉంది కదా మేషారు తెలంగాణ, తెలంగాణలో కూడా ప్రత్తి పండిస్తాడా?
పండిస్తాడా పండించడా? పండిస్తాడో లేదో చూద్దాం. ఓకేనా? రైట్. ఈ మధ్యకాలంలో సినిమా వచ్చింది. ఈ మధ్యకాలం అంటే కొన్ని సంవత్సరాల క్రితం. ఆ సినిమా పేరు ఏంటి అంటే నాని సాయి పల్లవి హీరో హీరోయిన్లు. నాని గారు నాని గారు చిన్ని గారు చిన్ని గారు అని ఒక పాట ఉంటుంది. MCA, very good. ఆ ఎంసీఏ సినిమాలోని వాళ్ళ వదిన గారికి సంగారెడ్డి నుంచి వరంగల్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. వరంగల్ అనేసరికి ఏ రాష్ట్రం అది? తెలంగాణ. ఈ కుర్రోడు అమాయకుల్లాగా బస్ స్టాప్ దగ్గర నిలబడతాడు నాని. ఈలోపు సాయి పల్లవి వచ్చి గట్టిగా ఏదో అనేసి వెళ్ళిపోద్ది. రెండోసారి ఏం చేస్తాడంటే ఈ కుర్రవాడు బండి మీద వెళ్తున్నప్పుడు ఆ అమ్మాయి బస్సులో ఉంటుంది కదా. ఈ సిచ్యువేషన్ అంతా ఎక్కడ జరిగింది? వరంగల్. ఆ బస్సుని చేజ్ చేద్దాం అనుకుని ఈ కుర్రవాడు బండి మీద వెళ్తుంటాడు కదా, మధ్యలో ఒక లారీ వస్తుంది. అదే ఏ లారీ అంటే ప్రత్తి లారీ వస్తుంది. అంటే మీకు వరంగల్లో ఎక్కువగా ఏం పండిస్తున్నాడు అంటే ప్రత్తి విపరీతంగా పండిస్తాడు. అర్థమైందా? అలాగే last time Telangana government textile park వరంగల్లోనే పెడదాం అనుకున్నారు. టెక్స్టైల్ పార్క్ అంటే ఏంటి? మామూలుగా బట్టలకు సంబంధించినటువంటి ఒక పార్క్ అనమాట. అంటే ఏం లేదు, పత్తిని తీసుకెళ్తారు, బట్ట బయటకు వస్తుంది అంతే, ఇంకేం లేదు. తీసుకెళ్ళడం, తర్వాత ప్రాసెసింగ్ యూనిట్స్ అన్నీ అందులో ఉంటాయి. పెడదాం అనుకున్నారు. ఎందుకు అక్కడే పెడదాం అనుకున్నారంటే తెలంగాణలో చాలా వరకు ఏం పండిస్తాడంటే ప్రత్తి కూడా పండిస్తాడు. ఓకే కదా, రైట్. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉండవు మేషారు అనేసరికి రాయదుర్గం, కళ్యాణదుర్గం పేరు వినే ఉంటారు. Okay, right. ఇక్కడ మీకు మన మహేష్ బాబు గారు వెళ్తారు, సాధక బాధకాలు వింటారు. సీఎం గారు, అయ్యా చాపర్ ఎగరదు అంటే హెలికాప్టర్ ఎగరదు, వాతావరణం బాగాలేదు అనేసరికి ఈలోపు ఒక ఆయన పెద్ద ఆయన వస్తాడు, వచ్చి బట్టలు ఇస్తాడు. బట్టలు ఇవ్వగానే వేసుకుంటాడు. సాయంత్రం ఒక పాట పెట్టాడు, వచ్చాడయ్యో స్వామి. సినిమా చూశారు కదా, రైట్. ఆ సినిమాలోని ఏ ఊరు పేరు చెప్తారంటే కళ్యాణ దుర్గం అని చెప్తారు. కళ్యాణ దుర్గం. కళ్యాణ దుర్గం ఎక్కడుంది మేషారంటే అనంతపూర్ జిల్లాలో ఉంది, ఉమ్మడి అనంతపూర్ జిల్లాలోని. పక్కన ఇంకో దుర్గం ఉంటుంది, రాయదుర్గం అని. జీన్స్కి చాలా ఫేమస్ అది. అంటే ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కడుంది అనేసరికి దక్కన పీఠభూమి మీద ఉంటుందన్నమాట. సో ఈ జోన్ అంతా ఏం పండిస్తారు అంటే Cotton ఎక్కువగా పండిస్తారు. ఓకే కదా, రైట్. తర్వాత నెక్స్ట్ ఈ ప్రత్తిలో ఏమైనా రకాల ఉన్నాయా లేదా అనేసరికి ప్రతి రకాలు అనేసరికి ఇండియాలో ఒకలా ఉంటుంది, వరల్డ్లో ఒకలా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇండియాలో ఉన్నటువంటి ప్రత్తి ఒకటి లక్ష్మి పేరు మీద ఉంది, ఒకటి లక్ష్మీ రకపు పత్తి. రెండోది ఏంటి అనేసరికి హైదరాబాద్ Four four twenty. Hyderabad four twenty కాదు, ఫోర్ ఫోర్ ట్వంటీ. మూడోది ఏంటి అనేసరికి నందియాన్, నందియాన్ అని ఉంటుంది. నాలుగోది ఏంటి అనేసరికి పర్బాని. ఏ బాని? పర్బాని. ఇది పర్బాని అంటే ఏం మేషరు అనేసరికి పర్బాని అన్నది ఒక ప్రాంతం. పర్బాని అన్నది ఏంటి అంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి ఒక ప్రాంతం అన్నమాట. ఇది పర్బాని. ఇక్కడ ఏంటి అనేసరికి అక్కడ ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉండేది. ఇప్పుడు ఉందో లేదో మనకు తెలియదు, కానీ హైదరాబాద్ నిజాం గారు ఆ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. తర్వాత ఏంటంటే ఆ ప్రాంతం Cotton కి చాలా ఫేమస్ అన్నమాట. పర్బాని అంటాం, దక్కన్ పీఠభూమి మీద ఉంటుంది. అందుకే అక్కడ పండించే Cotton ఏమని పిలుస్తామంటే పర్బాని అని పిలుస్తాం. ఇవి ఒకటి ఏంటి అనేసరికి ఒక Cotton ఏంటి అని చెప్పానంటే లక్ష్మి చెప్పాను. మరొకటి ఏమని చెప్పాను అనేసరికి హైదరాబాద్ ఫోర్ ఫోర్ ట్వంటీ అని చెప్పాను. మూడోది ఏంటి అనేసరికి నంద్యాల అని చెప్పాను. నాలుగోది ఏంటి అంటే పర్బాని అని చెప్పాను. ఇవి Cotton సంబంధించినవి. తర్వాత నెక్స్ట్ Cotton పరిశోధనా కేంద్రం ఎక్కడుంది అనేసరికి మన ఇండియాలో ఎక్కడుంది అంటే నాగ్పూర్లో ఉంటుంది. నాగ్పూర్ ఎక్కడుంది అనేసరికి మహారాష్ట్రలో ఉంటుంది. మహారాష్ట్ర, ఇది మహారాష్ట్రలో ఉంటుంది. రెండోది ఏపీలో ఈ Cotton రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎక్కడుంది అనేసరికి నంద్యాలలో ఉంటుంది. నంద్యాల, నంద్యాల ఏ జిల్లా అనేసరికి నంద్యాల జిల్లా ఉంటుంది. ఒకప్పుడైతే ఏంటది కర్నూలు. సో ఇవి చూసుకోవాలి. ఇది కూడా గుర్తుపెట్టుకునే విధానం ఏంటి అనేసరికి మీరు శివాలయంకి వెళ్తే మొట్టమొదట శివుడు ఎదురుగా కనిపించేది ఏంటి? నంది కనిపిస్తుంది. నంది ఎదురుగా మీరు ఏం పెట్టారు? దీపం పెట్టారు. దీపం పెట్టిన తర్వాత ఏమవుతుంది అక్కడ? నంది ఎదురుగా ఉన్నది ఎవరు? అదే దీపం ఉంది. ఈ దీపం ఆరిపోయింది అనుకోండి, ఎలా ఉంటుందని చెప్పాను? నల్లగా ఉంటుంది దీపం చివర. అంటే ఆ నల్లరేగడి నేల ఏం పండుతుంది? ప్రత్తి ఎక్కువగా పండుతుంది. అంటే దీని యొక్క పరిశోధనా కేంద్రం ఎక్కడుంది? ఇది నంద్యాలలో ఉంటుంది. మరి అవతల వైపు చూసారనుకోండి, ఎవరుంటారు? నందికి ఆపోజిట్లో శివుడు ఉంటాడు. శివుడి మెడలో ఏముంటుంది? నాగుపాము ఉంటుంది. కాబట్టి జనరల్గా మీరు ఆలోచిస్తే ఏమవుతుందంటే ఈ ప్రత్తి పరిశోధనా కేంద్రం భారతదేశంలో ఏ ఊర్లో ఉందంటే నాగపూర్లో ఉంది. ఈ రోజు నుంచి మీరు శివాలయంకి వెళ్ళినప్పుడు ఎవరైనా వెళ్తే భక్తి ఉన్న వాళ్ళైతే నందిని చూడగానే ఏ ఊరు గుర్తు రావాలంటే నంద్యాల.
శివుడి మెడలో ఉన్న నాగుపాము చూడగానే ఏం గుర్తురావాలంటే నాగపం నాగపూర్ గుర్తు రావాలి. అర్థమైంది కదా. మధ్యలో ఏముంటుందంటే ప్రత్తి ఉంటుంది, I mean ప్రమిది ఉంటుంది. ప్రమిదిలో ఏముంటుందంటే ఒత్తు ఉంటుంది. ఒత్తి ఆరిపోతే ఏమవుతుంది అంటే నల్లగా ఉంటుంది. అంటే ఏ నేలల్లో పండుతుందంటే నల్లరేగడి నేలలో పండుతుంది. ఈ నల్లగా అవ్వడానికి కారణం ఏది అంటే అగ్నే కదా. అక్కడ ఒత్తు వెలగడానికి కారణం అగ్నే కదా. అలాగే ఈ నల్లరేగడి నేలలు ఏర్పడడానికి కూడా ఏ శిలలు అంటే అగ్నిశిలలు అని చెప్తాం. ఓకే కదా, రైట్. ఈ పరిశోధనా కేంద్రాల కన్నా ప్రతికి కావాల్సినటువంటి పంటకాలం ఏ పంటకాలం కావాలంటే ఖరీఫ్ పంటకాలం కావాలి. మేషార్ మీరు వర్షపాతం తక్కువ కావాలన్నారు కదా, మరి ఖరీఫ్ కాలంలో వర్షపాతం ఎక్కువగా ఉంటుంది కదా అంటే భారతదేశం మొత్తం మీద వర్షపాతం ఒకే రేషియోలో కురవదు, ఒకే విధంగా కురవదు. దక్కన పీఠభూమి మీద వర్షపాతం చాలా తక్కువ ఉంటుంది. కారణం ఏంటంటే పశ్చిమ కనుమలు అడ్డంగా ఉండడం వలన ఈ దక్కన పీఠభూమి మీద వర్షపాతం తక్కువగా ఉంటుంది. అందుకే భారతదేశంలోని మెజార్టీ క్రాప్ ఎక్కడ పండిస్తారు అంటే డక్కన్ ప్లాటీ మీదే పండిస్తారు. అయితే భారతదేశం మొత్తం మీద ఎక్కువగా ప్రత్తి పండించినటువంటి రాష్ట్రాలు ఏవైనా ఉన్నాయంటే ఉన్నాయి. ఒకటి ఏంటి అనేసరికి గుజరాత్. గుజరాత్ పేరు వినే ఉంటారు, వెరీ గుడ్. తర్వాత ఏ రాష్ట్ర అంటే మహారాష్ట్ర. ఏ రాష్ట్ర? మహారాష్ట్ర. ఈ రెండు మీరు గుర్తుపెట్టుకోవాలి. గుజరాత్ ఉంది, మహారాష్ట్ర ఉంది, కర్ణాటక ఉంది, తమిళనాడు ఉంది, ఏపీ ఉంది, ఒడిశా ఉంది, మధ్యప్రదేశ్ ఉంది, తర్వాత మీకు హర్యానా ఉంది, పంజాబ్ ఉంది, యూపీ ఉంది, బీహార్ ఉంది. అన్నిట్లో పత్తి పండిస్తాడు. కానీ సూపర్లేటివ్ ఏది అనేసరికి గుజరాత్, మహారాష్ట్ర, తర్వాత మధ్యప్రదేశ్. ఆ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ప్రత్తిని పండిస్తాడు. అందుకే మహారాష్ట్రలో ఎక్కువగా నూలు మిల్లు ఉంటాయి, గుజరాత్లో ఎక్కువగా నూలు మిల్లు ఉంటాయి. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే గుజరాతే ఎలా గుర్తుపెట్టుకోవాలని మీరు ఆలోచించవలసిన పని లేదు. మహాత్మా గాంధీ పేరు విన్నారు కదా, రైట్. ఆయన ఉదయం లేవగానే ఏం చేసావంటే కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత వేరుశెనగ పలుకులు తినేవాడు. ఆయన ఏ రాష్ట్రం? గుజరాత్. వేరుశెనగ పలుకులు తినేవాడు అంటే అక్కడ ఎక్కువ ఏం లభిస్తున్నాయి? వేరుశెనగ పలుకులు ఎక్కువ లభిస్తాయి కదా. వేరుశెనగ పలుకులకి వేరుశెనగకి ఎక్కువగా ఏం కావాలి? ఎక్కువగా అంటే నేను చెప్పింది తక్కువ నీరు అవసరం. తర్వాత రెండోది ఏంటంటే ఆయన వేరుశెనగ పలుకులు తిన్న తర్వాత ఏం చేసేవాడు అనేసరికి చరకా ఉడికేవాడు, చరకా తిప్పేవాడు. తెలుసు కదా మీకు, చరకా తిప్పేటప్పుడు మధ్యలో ఏం పెట్టాలి? ప్రత్తి పెట్టాలి. అంటే ఆ ఏరియాలో ఆయన చరకా మీద ఆలోచన వచ్చింది అంటే అక్కడ ఎక్కువగా ఏం పండుతుంది? ప్రత్తే పండుతుంది. అంటే మహాత్మా గాంధీ గుర్తు రాగానే మనకు రెండు పంటలు గుర్తు రావాలి. ఒకటి వేరుశనగ, రెండోది ఏంటి అనేసరికి ప్రత్తి గుర్తు రావాలి. అర్థమైంది కదా, రైట్. తర్వాత మధ్యప్రదేశ్ అనేసరికి మధ్యప్రదేశ్ ఎక్కడున్నాయి మేషారు బట్టలు ఎక్కువ మధ్యప్రదేశ్ అంటే గ్వాలియర్. గ్వాలియర్ పేరు విన్నారు కదా, రైట్. ఈ గ్వాలియర్లో పుట్టిన మహానుభావుడే అటల్ బిహారీ వాజ్పేయి. ఆ గ్వాలియర్లో చనిపోయినటువంటి వ్యక్తి ఎవరు అనేసరికి ఝాన్సీ లక్ష్మీబాయి. ఇది చంబల్ నది ఒడ్డున ఉంటుందన్నమాట. గ్వాలియర్ షూటింగ్స్ అండ్ షర్టింగ్స్ అని ఉంటాయి, రైట్. అవన్నీ నార్మల్గా తెలుసుకోవడానికి కానీ మీరు ప్రతి అనేసరికి పరిశోధనా కేంద్రం ఎక్కడుందంటే ఇండియాలో నాగ్పూర్, ఆంధ్రప్రదేశ్లో అయితే నంద్యాల.
అలాగే ప్రత్తి రకాలు చెప్పాను. ఏం చెప్పాను అనేసరికి లక్ష్మి, హైదరాబాద్ ఫోర్ ఫోర్ ట్వంటీ, తర్వాత నందియన్, తర్వాత పర్బాని. ఇవి మీకు హెవీ టఫ్ అయితే బిట్టిస్తాడు తప్ప ఈజీ అయితే ఇవ్వడు. ఇది గ్రూప్స్ వాటిలో ఇస్తాడు. తర్వాత నెక్స్ట్ ప్రత్తి ఏ నేలలో పండుతుందంటే నల్లరేగడి నేలలో పండుతుంది. ఇది లాస్ట్ టైం ఎం ఎంటీఎస్ తర్వాత ఎస్ఎస్సిజిడి వాటిల్లో కూడా ఇచ్చాడు. ప్రత్తి పంటకాలం ఎంత అంటే ఆరు నుంచి ఎనిమిది నెలలు. ప్రత్తికి ఎన్నాళ్ళు మంచురహితంగా ఉండాలంటే రెండు వందల పది రోజులు. మీరు వినండి బాగా, రాయడానికి మాత్రం ట్రై చేయకండి, ఓకేనా. తర్వాత నెక్స్ట్ ప్రత్తి అనేసరికి ఎన్ని రోజులు మంచురహితంగా ఉండాలంటే రెండు వందల పది రోజులు మంచురహితంగా ప్రతి పంటకి ఉండాలి. మీకు అర్థమైంది కదా, రైట్. అంటే ప్రత్తి ఏ పంట మేశారంటే అది ఒక నార పంట అన్నమాట. ఏ పంట అది? ఒక నార పంట. ప్రత్తిని మనం దేనిలో కొలుస్తాము అనేసరికి బేల్లో కొలుస్తాం. ప్రత్తిని బేల్లో కొలుస్తాం. వన్ బేల్ is equal నూట డెబ్బై కేజీలు అని చెప్తాం. ఇది బేసిక్స్ ఫస్ట్ ప్రత్తి. ఇప్పుడు బట్టలు వచ్చాయనుకోండి, ఏం వచ్చాయంటారంటే బేళ్ళు వచ్చాయంటారు. బట్టలు దేంతో తయారు చేస్తారు? Cotton తో తయారు చేస్తారు, అంతే కదా, దూత్తుగా తయారు చేస్తారు, రైట్. అందుకే బేల్ అంటారు. వన్ బేల్ is equal to ఎంత అనేసరికి వన్ సెవెంటీ కేజెస్ అనేది గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. ఆల్రెడీ మీరు మార్క్ రీచ్ అయ్యారు. ఇంకా పేపర్ టఫ్గా ఇచ్చాడు అనుకోండి, ప్రపంచంలో శ్రేష్టమైనటువంటి ప్రత్తి ఏదైనా ఉందా అంటే ఉన్నాయి. ఒకటి సీ ఐలాండ్ ప్రత్తి, శ్రీ సీ ఐలాండ్ ప్రత్తి, దీన్ని ఇంగ్లీష్లో సీ ఐలాండ్ Cotton అంటాం. రెండోది ఏంటి అనేసరికి ఈజిప్టు ప్రత్తి, ఈజిప్టు ప్రత్తి. మూడోది ఏంటి అనేసరికి అమెరికన్ అప్లాండ్ ప్రత్తి, ప్రత్తి అని రాస్తాను చూడండి. మూడోది ఏంటి, నాలుగోది ఏంటి అనేసరికి భారతదేశపు ప్రత్తి అని గుర్తుపెట్టుకోవాలి. అంటే according to cotton ball size, ప్రతి పింజి ఉంటుంది కదా, ఆ పింజిని ఆధారంగా తీసుకొని, పింజి అంటే ఏంటి, కాయ అని అర్థం అనమాట, Cotton బాల్ అంటారు ఇంగ్లీష్లో. దాన్ని ఆధారంగా తీసుకొని ప్రతి నాలుగు రకాలు డివైడ్ చేశారు. ఇది మీకు ఇంటర్మీడియట్ అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉంటుంది. ఈ cotton ball size five centimetres, దీని size three to five centimetres, దీని size two to four centimetres, దీని సైజు ఓన్లీ టూ సెంటీమీటర్స్ అన్నమాట. ఇలా ఉంటుంది. అంటే నెంబర్ వన్ గ్రేడ్ ఏది అనేసరికి సీ ఐలాండ్, నెంబర్ టూ ఏది అనేసరికి ఈజిప్టు, నెంబర్ త్రీ అనేసరికి అమెరికా, తర్వాత ఏదంటే లో గ్రేడెడ్ భారతదేశపు పొట్టి పింజల ప్రత్తి అంటాం, లేకపోతే అనుకుంటే భారతదేశ ప్రత్తి అని పిలుస్తాం. దీంతో బ్రాండెడ్ షర్ట్స్ తయారు చేస్తారు. Peter England, Parkers, Louis Philippe విన్నారు కదా, అలాంటి బట్టలు తయారు చేస్తారు. ఇవన్నీ నార్మల్ ఏవైతే ఉన్నాయో ఆ బట్టలు తయారు చేస్తారు. అర్థమైంది కదా, రైట్. ఇది ప్రత్తికి సంబంధించింది. ప్రత్తి ఏ పంట అయినా సరే ఫైబర్ క్రాప్ అనమాట, నార పంట అని పిలుస్తాం. దీన్నే ఏ బంగారం అని పిలుస్తామంటే తెల్ల బంగారం, వైట్ గోల్డ్ అని పిలుస్తాం. దీన్ని ప్రత్తిని తెల్ల బంగారం అని పిలుస్తారు. Okay, right.